ఎన్నికల వేళ ప్రధాన రాజకీయ పార్టీలన్నీ బీసీ జపం చేస్తున్నాయా? సీట్ల కేటాయింపులో బీసీలకు ఓ పార్టీ పెద్దపీట వేయడంతో మిగిలిన పార్టీలకు తలనొప్పిగా మారిందా? బీసీలు ఏ పార్టీకి అండగా నిలుస్తారు? ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో బీసీ ఓట్ల కోసం అధికార ప్రతిపక్ష పార్టీలు ఎందుకు ఆరాటపడుతున్నాయి?
బీసీలను తెలుగుదేశం పార్టీ మాత్రమే తమ సొంత ప్రాపర్టీలా వినియోగించుకునేవారు. ప్రస్తుతం పరిస్థితుల్లో మార్పొచ్చింది. అన్ని పార్టీలు బీసీల వైపు చూస్తున్నాయి. గడిచిన ఐదేళ్లలో వైసీపీ బీసీలకు పెద్దపీట వేసింది. అధికార పార్టీ బీసీలకు సముచిత స్థానాలను కల్పించింది. అధికార పార్టీ సీట్లు పెంపు నిర్ణయం ప్రతిపక్ష పార్టీలకు తలనొప్పిగా మారింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ దాదాపు అన్ని సీట్లకు అభ్యర్థులను ఖరారు చేసింది. బీసీలకు అధికార పార్టీ పెద్దపీట వేసింది. జిల్లాలో బీసీ ఓటు బ్యాంక్ అత్యధికం. కాపుల తర్వాత బీసీలోని శెట్టిబల్జ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ ఎక్కువ. ఎన్నికల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్స్ కూడా. అందుకే వైసీపీ సీట్ల కేటాయింపులో శెట్టిబల్జ సామాజిక వర్గానికి మంచి అవకాశాలు కల్పించింది. బీసీలకు ఐదు సీట్లు కేటాయించింది. Rajahmundry rural, Rajahmundry city, Ramachandrapuram, Mummidivaram, Rajahmundry M P స్థానాల్లో బీసీలకు అవకాశం కల్పించింది. రాజమండ్రి రూరల్ నుంచి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, రామచంద్రాపురంలో ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్, రాజమండ్రి పార్లమెంట్ స్థానం నుంచి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పేరు ఖరారైంది. ఈ ముగ్గురు శెట్టిబల్జ సామాజిక వర్గానికి చెందినవారే. రాజమండ్రి సిటీ సీటును గౌడ సామాజిక వర్గానికి చెందిన ఎంపీ భరత్కు కేటాయించింది. పొన్నాడ వెంకట సతీష్ కుమార్కు ముమ్మిడివరం సీటు ఖరారు చేసింది. వీరిద్దరూ బీసీ సామాజిక వర్గానికి చెందినవారే. అధికార పార్టీ బీసీ కార్డు ప్రతిపక్ష పార్టీలకు తలనొప్పిగా మారింది. టీడీపీ జనసేన పొత్తులో సీట్ల పంపకాలు కీలకంగా మారాయి. టీడీపీలో బీసీలు ఉన్నప్పటికీ సీట్ల పంపకాల విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశముంది. రాజమండ్రి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ ఆ కుటుంబానికే కేటాయించనున్నట్లు తెలుస్తోంది. తుని నుంచి యనమల దివ్య, కాకినాడ సిటీలో మాజీ ఎమ్మెల్యే కొండబాబు బరిలోకి దిగే అవకాశముంది. ఈ ముగ్గురు బీసీ సామాజిక వర్గమే. అయితే శెట్టిబల్జలకు సీట్లు ఎక్కడ కేటాయించాలన్న దానిపై ఉత్కంఠ రేపుతోంది. శెట్టిబల్జల నుంచి పిల్లి అనంతలక్ష్మి, రామచంద్రాపురం నుంచి రెడ్డి సుబ్రహ్మణ్యం ఉన్నారు. కాకినాడ రూరల్ జనసేన కోరుతోంది. టీడీపీ పిల్లి సత్తిబాబును బరిలోకి దింపాలని భావిస్తోంది. జనసేనకు సీటు కేటాయించినా శెట్టిబలిజ సామాజిక వర్గాన్నే ఎంపిక చేసే అవకాశముంది. రామచంద్రాపురంలో టీడీపీకి బలమైన ఓటర్లున్నప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు లేకపోలేదు. రెడ్డి సుబ్రహ్మణ్యం వీటిని అధిగమించే రాజకీయ చతురత ఉంది. అమలాపురంకు చెందిన వాసంశెట్టి సుభాష్, కాదం వెంకటరమణ ఈ సీటును ఆశిస్తున్నారు. జనసేనలో శెట్టిబల్జ సామాజిక వర్గానికి చెందిన పితాని బాలకృష్ణ ఉన్నారు. గత ఎన్నికల్లో జనసేన బాలకృష్ణ అభ్యర్థిత్వాన్నే మొదట ప్రకటించింది. పితాని బాలకృష్ణకు ముమ్మిడివరం నుంచి పోటీ చేసే అవకాశముంది. టీడీపీ జనసేన పొత్తులో ఉమ్మడి తూర్పు గోదావరిలో కాపులకు ప్రాధాన్యత పెరుగుతుందని, బీసీలను పక్కన పెడుతున్నారనే విమర్శలున్నాయి. దీన్ని టీడీపీ జనసేన ఎలా అధిగమిస్తాయో వేచి చూడాలి.